మత్తయి సువార్త 3వ అధ్యాయం 1వ వచనం.
ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను
ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఒక వ్యక్తి ప్రకటిస్తున్నాడు. ఆ వ్యక్తి బాప్తిసమిచ్చు యోహాను. ఏమని ప్రకటిస్తున్నాడు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని ప్రకటిస్తున్నాడు. ఎక్కడ ప్రకటిస్తున్నాడు? యూదయ అరణ్యంలో ప్రకటిస్తూ ఉన్నాడు. చరిత్ర మనకి ఏం చెప్తుందంటే, యూదయ అరణ్యం చుట్టూ దాదాపుగా 6 గ్రామాలు ఉన్నాయి. ఈ 6 గ్రామాల ప్రజలు కూడా యూదయ అరణ్యానికి కొంత దూరంలో ఉన్నారు. అందుకని జనసంచారం అనేది యూదయ అరణ్యంలో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వస్తూనే ఉంటారు. కాబట్టి యూదయ అరణ్యంలో ఎటువంటి అడవి మృగాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే జనసంచారం ఉంటుంది కాబట్టి ఎక్కువగా. ఈ 6 గ్రామాలకి మధ్యలో ఉన్నటువంటి ఈ అరణ్యంలో బాప్తిస్మిచ్చు యోహాను ప్రకటిస్తూ ఉన్నాడు. మరి అదేంటండి, ఏదైనా ఊళ్ళోకి వచ్చి ప్రకటిస్తే అందరికీ అర్థమవుతుంది, అందరూ వింటారు, మారు మనసు పొందుతారు. అరణ్యంలో ప్రకటిస్తే అక్కడ ఎవరు వింటారండి అని అంటామేమో. కానీ అక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, అరణ్యంలో బాప్తిస్మిచ్చు యోహాను ప్రకటిస్తూ ఉంటే చుట్టుప్రక్కల ఉన్న ఆ గ్రామాల ప్రజలందరూ కూడా అరణ్యంలోకి వెళ్ళి ఆయన బోధ వింటున్నారు. బాప్తిసమిచ్చు యోహాను గురించి రాయబడిన మాట ఏమిటంటే, అతడు ఒక శబ్దము అని రాయబడింది. ప్రభు మార్గాన్ని సరళం చేయండి, ఆయన త్రోవలను సరళం చేయండి, ఆయన మార్గాలను సిద్ధపరచండి అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని ఉంది. అంటే యోహానుని శబ్దము అంటే యోహాను కూడా తన గురించి తాను చెప్పుకున్నాడు, నేను అరణ్యంలో కేకలు వేసే ఒక శబ్దాన్ని అని మాత్రమే చెప్పుకున్నాడు. యోహానికి బాగా తెలుసు తాను ఈ లోకంలోకి ఎందుకు వచ్చింది, ఏమి చేయాలి, ఏమి చేస్తే ఇదిగో నేను వచ్చిన పని పూర్తవుతుంది అనేది యోహానుకు బాగా తెలుసు. ఆ ఏదైతే తనకు దేవుని యొక్క సంకల్పం తెలిసిందో దాని ప్రకారమే యోహాను జీవించాడు, తన జన్మను సార్థకం చేసుకున్నాడు. చాలామంది ఈ లోకంలో ఉంటున్నాం, కానీ మనం దేని కొరకు వచ్చామో, ఎందుకొరకు మనం ఈ లోకంలో ఉన్నామో అనే సంగతి చాలామందికి తెలియక వాళ్ళ జీవితంలో వాళ్ళకు అనిపించిందల్లా చేసుకుంటూ పోతున్నారు, తోచిందల్లా చేసుకుంటూ పోతున్నారు. అందరూ డబ్బు కోసం పరిగెత్తున్నారు కాబట్టి మనం కూడా డబ్బు కోసం పరిగెత్తుదాం. అందరూ ఇళ్ళు కట్టుకుంటున్నారు, మనం కూడా ఇళ్ళు కట్టుకుందాం. అందరూ వివాహాలు చేసుకొని పిల్లల్ని పెంచి పోషిస్తూ ఉన్నారు, మనం కూడా అదే చేద్దాం అని అందరిలాగానే అని అనుకుంటూ ఉన్నారు తప్ప, మనలను దేవుడు ఎందుకొరకు ఈ లోకానికి పంపించాడు, అసలు నేను వచ్చిన పని ఏంటి అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది. ఈ బాప్తీసమిచ్చు యోహాను గురించి చూస్తే గనక ఇతడు ఒక ప్రత్యేకమైన పని కోసం ఈ భూమి మీదకి పంపబడ్డాడు. ఇతను మాత్రమే కాదు, ఈ మాటలు వింటున్న నీవు నేను కూడా ఈ లోకానికి పంపబడేటప్పుడు ఒక ప్రత్యేకమైన పని కోసం పంపబడ్డాం. ఆ పని మనం ఈ భూమి మీద చేసి మరలా మన స్థానానికి మనం వెళ్ళాలి. మరి ఎంతకాలం దేవుడు నీకు నియమించిన సమయం అనేది ఒకటి ఉంటుంది. ఆ సమయంలోనే దేవుడు నీకు అప్పగించబడిన పనిని నువ్వు పూర్తి చేయాలి. ఇక్కడ బాప్తీసమిచ్చు యోహానికి కూడా ఒక పని అప్పగించబడింది. యేసుక్రీస్తు నీ తర్వాత రానై ఉన్నాడు, నీవు ముందుగా వెళ్ళి ఆయనకు మార్గాన్ని సిద్ధం చేయాలి, ఆయన గురించి నీవు ప్రకటించాలి. ఇదిగో నా వెనకాల ఒక ఆయన వస్తున్నాడు, ఆయన శక్తిమంతుడు, ఇది నీవు ప్రకటన చేయాలి. అంటే ప్రభు యొక్క మార్గానికి నీవు ముందుగానే సిద్ధం చేయాలి అని యోహానికి దేవుని యొక్క ఉపదేశం లేదా దేవుని యొక్క పని అప్పగించబడింది. పని అప్పగించబడినట్లుగానే యోహాను యేసుక్రీస్తుకి మార్గాన్ని చక్కగా సిద్ధం చేశాడు. యోహాను వెళ్ళిన ప్రతి చోట కూడా బోధిస్తూ వచ్చాడు. ఏం బోధించాడంటే, ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉంది, మారు మనసు పొందండి అని బోధిస్తున్నాడు. ఎవరికి బోధిస్తున్నాడు? యూదయ అరణ్యం చుట్టూ ఉన్నది ఏమిటంటే ఇశ్రాయేలీల యొక్క గ్రామాలు. అంటే ఆ గ్రామాల్లో ఎవరు నివసిస్తున్నారు? ఇశ్రాయేలీలే. మరి ఇస్రాయేలీలు ఆల్రెడీ ధర్మశాస్త్రం ఉంది వాళ్ళకి, మోషే ధర్మశాస్త్రం, అనుదిన బలులు జరుగుతూ ఉన్నాయి, యెరూషలేము దేవాలయం ఉంది, వాళ్ళకి దేవుని 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి ప్రకటించాల్సింది ఏమిటి అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ బాప్తిస్మిచ్చు యోహాను ఏమంటున్నాడంటే, దేవుని రాజ్యము సమీపించింది, పరలోక రాజ్యము సమీపించింది, కాబట్టి మారు మనసు పొందండి. ఇంకా మారు మనసు పొందేదేంటి? ఆల్రెడీ వాళ్ళు దేవుని సేవిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, బలు అర్పిస్తున్నారు, దేవాలయంలో సమాజ మందిరాల్లో కూడుకుంటున్నారు, 10 ఆజ్ఞలను ఆచరిస్తున్నారు. ఇంకా మారు మనసు అంటాడేమిటి యోహాను అంటే, అప్పటి వరకు కూడా ఇశ్రాయేలుకున్నదంతా కూడా భౌతిక సంబంధమైన మనసు. అప్పటి వరకు కూడా భౌతిక సంబంధమైన ఇశ్రాయేలుకి పరలోక రాజ్యం అనే మాట వినపడలేదు, కానీ భౌతికమైన రాజ్యం అనే మాట వినబడింది. అంటే పాత నిబంధనలో ఇశ్రాయేలీయులకి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం కానివ్వండి, దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదం ఎట్లాంటిదంటే భౌతిక సంబంధమైనదే. అంటే ఇదిగో నీవు నీ దేవుడైన యెహోవా మాట వింటే ఇదిగో నీ పంట పొలాన్ని ఆశీర్వదిస్తా, నీ దుక్కిటెద్దులను ఆశీర్వదిస్తా, నీ పిండి పిసికే తొట్టి, నీ గంప ఇవన్నీ దీవించబడతాయి. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు దీవించబడతావు, పొలంలో ఉన్నప్పుడు దీవించబడతావు, నీ చేలు దీవించబడతాయి. ఇట్లాగా ఇవన్నీ కూడా భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు వాళ్ళకి వాగ్దానం చేయబడ్డాయి. వాళ్ళు అప్పటి వరకు కూడా భౌతిక సంబంధమైన వాటి మీదనే వాళ్ళ మనసు ఉంది. పరలోక సంబంధమైన వాటి మీద కానీ పర సంబంధమైన వాటి మీద కానీ వాళ్ళకి ఆలోచన లేదు. ఇప్పుడు యోహాను వచ్చి ఏమంటున్నాడంటే, అబ్బాయి, ఇప్పటి వరకు మీరు భౌతిక సంబంధమైన వాటి మీద మనసు పెడుతూ వచ్చారు, కానీ ఇప్పుడు మీరు మారు మనసు పొందండి, మీ మనసు మార్చుకోండి. ఇప్పుడు దాకా భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు, భౌతిక సంబంధమైన దీవెనలు, పంట పొలాలు, దుక్కిటెద్దులు అవి ఇవి అనుకుంటున్నారేమో, కానీ మనసు మార్చుకోండి. ఇప్పుడైనా ఇప్పుడు దాకా భౌతిక సంబంధమైన దాని గురించి ఆలోచించారు, కానీ ఇప్పుడు మీ మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి. భౌతిక సంబంధమైన వాటి గురించి కాకుండా పర సంబంధమైన వాటి గురించి ఆలోచించండి. ఇది చెప్తున్నాడు యోహాను వాళ్ళకి. ఈ మాట అక్కడ ఉన్న ఇశ్రాయేలుకు మాత్రమే కాదండి, ఇప్పుడు వింటున్న మనకు కూడా వర్తిస్తుంది. చాలామంది క్రైస్తవులుగా ఎప్పటికీ కూడా ఆశీర్వాదాలు అనగానే డబ్బు వస్తే ఆశీర్వాదమని, బంగారం ఉంటే ఆశీర్వాదమని, ఇల్లు ఉంటే ఆశీర్వాదమని, ఇంకా బండి ఉంటే ఆశీర్వాదమని, కారు ఉంటే ఇంకేదో అవి ఉంటే ఆశీర్వాదమని భౌతిక సంబంధమైన వాటి గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు ఆశీర్వాదం అనగానే. అంటే వాళ్ళు ఇంకా మారు మనసు పొందలేదన్నమాట. మారు మనసు పొందితే దేనికి మనం ఆలోచన చేస్తామంటే పర సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తాం. అంటే నేను ఆశీర్వాదం పొందాలి. ఎటువంటి ఆశీర్వాదం? డబ్బు రావడమో, ఉద్యోగం రావడమో, ఇంకేదో ఆశీర్వాదం కాదు. నేను నా పాపం నుంచి విడిపించబడాలి, ఇది నిజంగా ఆశీర్వాదం. నేను నా దుష్టత్వం నుంచి విడిపించబడాలి, ఇది నిజంగా ఆశీర్వాదం. ఇది దేవును మన నుంచి ఆశించే ఆశీర్వాదం, దేవుడు మనకివ్వాలని చూస్తున్న ఆశీర్వాదం. ఇది ఎటువంటి ఆశీర్వాదం అంటే పరసంబంధమైన ఆశీర్వాదం. మరి ఇశ్రాయేలుకు అంతకు మునుపు ఉంది భూ సంబంధమైన ఆశీర్వాదం. అందుకనే యోహాను అంటున్నాడు, మీరు మనసు మార్చుకోండి, ఇప్పుడు దాకా భూ సంబంధమైన ఆశీర్వాదాలు అన్నారేమో, కాదు కాదు, మీ మనసు మార్చుకొని పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టండి అంటున్నాడు. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం దేవుడి వలన మనకు దొరుకుతుంది. భూ సంబంధమైన ఆశీర్వాదం మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ దేవుడు మనకి ఇవ్వాలనుకుంది, ఇవ్వజూపుతా ఉంది ఏంటంటే పరసంబంధమైన ఆశీర్వాదం. ఇది నీకు తప్పనిసరిగా ఆయన ఇస్తాడు. కానీ చాలామంది మనలో ఏమనుకుంటామంటే భూ సంబంధమైన వాటిని చూసుకొని అవే ఆశీర్వాదం అనుకొని మోసపోతూ ఉన్నాం. నీకు వచ్చే చిన్నదాన్ని బట్టి నీవు ఆశీర్వాదం అనుకుంటే ఈ లోకంలో క్రైస్తవులైన వాళ్ళకంటే కూడా అన్యులైన వాళ్ళకే సంపదలు ఎక్కువ ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్నాయి, భూములు ఎక్కువ ఉన్నాయి, లేవా అండి? అన్నీ వాళ్ళకే ఎక్కువ ఉన్నాయి. మరి అట్లా అనుకుంటే అప్పుడు నీకంటే ఎక్కువ ఆశీర్వాదం ఎవరికి ఉన్నట్లు? వాళ్ళకే ఉన్నట్లు. మరి వాళ్ళకంటే నీకు ఎక్కువ ఉంది ఏమిటి? నీవు అనుకుంటున్నట్లుగా నీకు ఎక్కువ ఉంది ఏమిటి? ఏమీ లేదు. కానీ దేవుడు ఆలోచించే ఆశీర్వాదం భూ సంబంధమైనది కాదు. దేవుడు నీకు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం భూ సంబంధమైనది కాదు. పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదం నీకు ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు. అంటే పరలోకాన్నే నీకు ఇవ్వాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. పరలోక రాజ్యం సింహాసనాన్ని నీకు ఇవ్వాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. అది నిజంగా ఆశీర్వాదం. ఈ భూ సంబంధమైన ఆశీర్వాదం ఎంతకాలం ఉంటుంది నీతో? మహా అయితే నువ్వు ఈ భూమి మీద ఉన్నంతకాలం నీతో ఉంటుంది. తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు దాన్ని నువ్వు వదిలేయాల్సిందే, చిల్లి గవ్వ కూడా నీతో రాదు. కానీ పరసంబంధమైన ఆశీర్వాదం నీతో యుగ యుగాలు ఉంటుంది. దావీదు ఒక మాట అన్నాడు, దేవా నీవు నన్ను ఆశీర్వదించితే గనక అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదంగా ఉంటుంది అన్నాడు. దావీదు ఒకసారి ప్రార్థన చేస్తూ ఏమన్నాడంటే, దేవా నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే అన్నాడు. మీకు అర్థమైందండి? దేవుడు గనక మనకు ఆశీర్వాదం ఇస్తే అది ఇక ఎన్నటెన్నటికైనా ఆశీర్వాదకరంగానే ఉంటుంది తప్ప ఇక అది మరలా ఏమి ఇచ్చాడు ఆశీర్వాదం, ఏమీ లేదుగా అనే అంత నిరుత్సాహం ఉండదు, రాదు కూడా. అది నువ్వు 100 సంవత్సరాలు చూసుకున్నా సరే అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది. భౌతిక సంబంధమైనదే నీకు ఆశీర్వాదం అనుకుని ఉంటే, ఉదాహరణకి ఒక ఇల్లు వేయగానే, ఒక ఇల్లు నువ్వు కట్టుకోగానే ఇదే నాకు దేవుడిచ్చిన ఆశీర్వాదం అనుకుంటే, మళ్ళీ ఒక 50 సంవత్సరాల తర్వాత ఆ ఇంటి సంగతి ఏంటి చెప్పండి? ఏమవుద్ది? అది శిథిలం అయిపోద్ది, పాడుపడిపోద్ది, అంతా ఇంకా దేనికి పనికి రాదు. అప్పుడు 100 సంవత్సరాల తర్వాత అయితే అసలు ఏమి ఉండదు, ఏముంది ఆశీర్వాదం అని అప్పుడు అంటావు. మీకు అర్థమైందండి? భూ సంబంధమైన ఆశీర్వాదమే ఆశీర్వాదం అనుకుంటే ఒక 100 సంవత్సరాల తర్వాత దాన్ని చూస్తే నీకు అది ఆశీర్వాదం కనిపించదు. మరి అప్పుడు 100 సంవత్సరాల ముందు బాగానే ఆశీర్వాదం అనుకున్నావుగా, మరి 100 సంవత్సరాల తర్వాత ఏమైంది?
అది ఆశీర్వాదంగా అనిపించట్లా. కానీ దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం 100 సంవత్సరాలు కాదు కదా, 1000 సంవత్సరాల తర్వాతైనా సరే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదంగానే ఉంటుంది. ఇది నిజంగా దేవుడిచ్చే ఆశీర్వాదం అంటే. మరి భౌతిక సంబంధమైనవి నీకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నువ్వు ఆలోచించాల్సింది, నువ్వు అపేక్షించాల్సింది దేనికోసమంటే పరసంబంధమైన ఆశీర్వాదం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 16 వచనం.
నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి.
నా ప్రియ సహోదరులారా, మోసపోవద్దు.
శ్రేష్టమైన ప్రతి ఈవి,
శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరం పరసంబంధమైనది.
సంపూర్ణమైన ప్రతి వరము పరసంబంధమైనదై.
జాగ్రత్తగా జాగ్రత్తగా వినండి, మోసపోవద్దు. ఈ భూ సంబంధమైన వాటిని చూసి అదే ఆశీర్వాదం అని మోసపోవద్దు. ఈ భూ సంబంధమైన దీవెనలు చూసుకొని అవే నిజంగా దీవెనలు అని మోసపోవద్దు. ఇదే చెప్తున్నాడు యాకోబు, మోసపోవద్దు. శ్రేష్టమైనది ఏదైనా ఉంది అంటే ఈవి, సంపూర్ణమైన వరం ఏదైనా ఉంది అనుకుంటే అది ఎట్లాంటిది అంటే పరసంబంధమైనదై ఉంటుంది. అదే శ్రేష్టమైనది, అదే సంపూర్ణమైనది. కాబట్టి మీరు మోసపోవద్దు. భూ సంబంధమైన దాన్ని చూసి ఇదే ఆశీర్వాదం, ఇదే వరం అనుకొని మోసపోవద్దు. పరసంబంధమైందే నిజమైనది. కాబట్టి దేవుని దగ్గర నుంచి నీకు వచ్చేది ఏదైతే ఉందో పరసంబంధమైనది, అది నిజంగా నీకు దీవెన, అది నిజంగా ఆశీర్వాదం. శ్రేష్టమైన ఈవి అంటే అది, సంపూర్ణమైన వరం అంటే అది. కానీ ఈ లోకంలో మనిషి ఎంతగా మోసపోతున్నాడంటే కంటికి కనిపిస్తూ ఉన్న ఈ భౌతిక సంబంధమైన దాన్ని చూసి ఇదే నాకు శ్రేష్టమైంది అనుకుంటున్నాడు, ఇదే దేవుడు నాకు ఇచ్చిన వరం అని అనుకుంటున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, మోసపోవద్దు. ఈ భౌతిక సంబంధమైన వాటిని చూసి మోసపోవద్దు. నిజంగా నీ సంపూర్ణమైన వరం ఇవి ఏదైనా ఉంది అంటే అది పరసంబంధమైనది, అది మాత్రమే తెలుసుకో. భూ సంబంధమైన వాటిని చూసి మోసపోవద్దు అని అంటున్నాడు. కాబట్టి ఈ భూ సంబంధమైన వాటి మీద కాకుండా పరసంబంధమైన వాటి మీద మన మనసు ఉండాలి. ఎప్పుడైతే మన మనసు భూ సంబంధమైన వాటి మీద కాకుండా పరసంబంధమైన వాటి మీద మనసు పెడతామో అప్పుడు నిజంగా నువ్వు మారు మనసు పొందినట్లు. చాలామంది మారు మనసు అంటే ఏమనుకుంటారంటే బాప్తీసం తీసుకుంటే మారు మనసు అండి. మారు మనసు అంటే మనసు మారిపోవాలి. ఎటు నుంచి ఎటు మారిపోవాలి? అంతకుముందు నీ ఆలోచన, నీ మనసు అంతా భూ సంబంధమైన వాటి మీద ఉండేది. బంగారం మీదో, వెండి మీదో, డబ్బు మీదో, ఇంకా తిండి మీదో ఉండేది. కానీ ఇప్పుడు నీ మనసు మారాలి. మారి దేని మీద ఉండాలి నీ ఆలోచన?
ఇదిగో దేవుడు నాకు ఇస్తున్న పరలోకం మీద ఉండాలి. దేవుడు నాకు ఇస్తున్న ఇదిగో ఆ నీతి, సమాధానం, పరలోక రాజ్యం, వీటి మీద నీ మనసు ఉండాలి. అంటే భౌతిక సంబంధమైన వాటి మీద కాకుండా ఆత్మ సంబంధమైన వాటి మీద నీ మనసు ఉండాలి. అది నిజంగా మారు మనసు. మరి అప్పుడు దాకా నీకున్నది అది మారు మనసు కాదు. నువ్వు చెప్పుకుంటున్నావు మారు మనసు అని, లేకుంటే నీ సంఘంలో సేవకుడు చెప్తుంటాడు మారు మనసు అని. నిజంగా అయితే అది మారు మనసు కాదు. మారు మనసు అంటే మనసు మారిపోవడం. భూ సంబంధమైన మనసు నుంచి ఆత్మ సంబంధమైన వాటికి నువ్వు విలువ ఇచ్చే మనసు నీకు రావడమే నిజంగా మారు మనసు. అలాగ ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొందుతావో అప్పుడు నువ్వు పరలోక రాజ్యంలో దేవుని బిడ్డగా ఎంచబడతావు. చాలామంది మారు మనసు అనగానే బాప్తీసం అనుకుంటుంటారు, కానీ అది కరెక్ట్ కాదండి. మారు మనసు అంటే ముందు నీవు మనసు మారాలి, నీ ఆలోచన మారాలి, నీ పద్ధతి ఇవన్నీ మారాలి. తర్వాత బాప్తీసం అనేది తర్వాత విషయం. నీళ్ళలో మునిగి లేవటం అనేది బాప్తీసము. కానీ చాలామంది బాప్తీసం పొందాగానే ఏమనుకుంటారు, నేను మారు మనసు పొందాను అనుకుంటారు. కానీ కాదు కాదు. అట్లాగే చాలామంది ప్రతి సంఘంలో 90% మంది క్రైస్తవులు ఇట్లాగే ఉన్నారు. కేవలం బాప్తీసం తీసుకొని పైకి లేవగానే మేము మారు మనసు పొందామనుకుంటున్నారు. మారు మనసు అంటే కూడా మనసు మారడం అనే సంగతి వాళ్ళకి తెలియదు. అందుకనే ఇంకా మేము మారు మనసు పొందాము, ఇంకేమైంది, మాకు పరలోక రాజ్యం వచ్చింది అనుకుంటున్నాం. కానీ పొరపాటు. ఇక్కడ యాకోబు అంటున్నాడు, మోసపోవద్దు. ఈ భూ సంబంధమైన వాటిని చూసి మోసపోవద్దు. శ్రేష్టమైన ఈవి ఏదైనా ఉంది అంటే, సంపూర్ణమైన వరం ఏదైనా ఉంది అంటే అది పరసంబంధమైంది, అదే శ్రేష్టమైంది, అదే సంపూర్ణమైనది. మరి ఈ భూ సంబంధమైనది ఇది శాశ్వతం కాదు, నీతో ఎల్లకాలం ఉండదు. నీవు ఉన్నంతకాలం నీకు వాడుకోవడానికి ఉపయోగపడుతుందేమో తప్ప నీవు పోయిన తర్వాత నీతో పాటు ఇది రాదు. కాబట్టి ఇది శాశ్వతం కాదు, ఇది సంపూర్ణం కాదు, ఇది శ్రేష్టమైంది అంతకంటే కూడా కాదు. అందుకనే యోహాను ప్రకటిస్తున్నాడు, అబ్బాయి మారు మనసు పొందండి. ఎవరికి ప్రకటిస్తున్నాడు? ఇశ్రాయేలీలకే. అంటే వాళ్ళకి అప్పటి వరకు ఏ మనసు ఉంది? భూ సంబంధమైన మనసే ఉంది. భూ సంబంధమైన దీవెనల మీదే వాళ్ళ ఆలోచన ఉంది. అందుకని అట్లాంటి ఇశ్రాయేలీలకి చెప్తున్నాడు, అబ్బాయి మారు మనసు పొందండి ఇప్పుడైనా. ఎందుకు? దేవుని రాజ్యం దగ్గరకు వచ్చేసింది. ఇప్పటిదాకా భౌతిక రాజ్యాన్ని చూశారు మీరు, కానీ ఇప్పుడు మీ మనసు మారాలి. దేవుని రాజ్యం దగ్గరకు వచ్చేస్తుంది. మీరు మనసు మారితే, మీ ఆలోచన దేవుని రాజ్యం మీద ఉంటే అప్పుడు మీరు పరలోక రాజ్యంలోకి ఎంటర్ అవుతారు. కాబట్టి మారు మనసు పొందండి అని ప్రకటిస్తున్నాడు. యోహాను ఈ పని చేయడం కోసమే ఈ భూమి మీదకి పంపించబడ్డాడు.
దేవునికి మార్గాన్ని సిద్ధం చేయడం కోసమే పంపించబడ్డాడు. ఇక ఆయన మార్గాన్ని సిద్ధం చేసిన తర్వాత, ఆయన పని అయిపోయిన తర్వాత యోహాన్ని తీసుకెళ్ళి చెరసాల్లో వేయించారు. మీకు అర్థమైందండి? మనం ఈ లోకంలో ఎంతకాలం బ్రతికాము అనేది ప్రాముఖ్యం కాదు, కానీ దేవుడు మనకు అప్పగించిన పనిని ఎలాగ చేశామనేదే ప్రాముఖ్యం. యోహాను 30 సంవత్సరాల లోపే యోహాను యొక్క జీవితం 30 సంవత్సరాలు మహా అయితే 30 సంవత్సరాలు బ్రతికుంటాడు అంతే. కానీ ఆ 30 సంవత్సరాల్లోనే ఏమి చేయాలో అది చేసేసాడు యోహాను. దేవుడు తనకు అప్పగించిన పనిని ఆయన పూర్తి చేశాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో 33.5 సంవత్సరాలే బ్రతికాడు. కానీ ఆ 33.5 సంవత్సరంలోనే దేవుడు తనకు అప్పగించబడిన ఆ బలియాగాన్ని ఆయన పూర్తి చేశాడు, తన పని నెరవేర్చాడు. మీకు అర్థమైందండి? ఈ లోకంలో 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు బ్రతకటం గొప్ప కాదు, కానీ బ్రతికిన కొద్ది కాలంలో దేవుని కోసం మనం ఎట్లాగా బ్రతికాము అది ప్రాముఖ్యం. డేవిడ్ బ్రైనార్డ్ అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన సేవ ప్రారంభించాడు. మనలాగా ఈ సంఘాల్లో ఎట్లా కాదండి, రెడ్ ఇండియన్స్ మధ్య వెళ్ళి సేవ ప్రారంభించాడు. అక్కడ ఎంత చలి అంటే అంత చలి. అంత చలికాలంలో ఆ డిసెంబర్ నెలలో కూడా ఆయన మోకరించి ప్రార్థన చేస్తే చెమటలు పట్టేవి. మీకు అర్థమైందండి? ఆయన ఎంత వేదన పడేవాడంటే అంత వేదన పడేవాడు. ఆయన చేసిన పరిచర్య 24వ సంవత్సరంలో ప్రారంభించాడు, 29వ సంవత్సరంలో చనిపోయాడు ఆయన. అంటే ఎంతకాలం చేశాడు ఆయన పరిచర్య? 5 సంవత్సరాలే చేశాడు. కానీ ఆయన గురించి ఒక క్రైస్తవ పండితుడు అన్నాడు, ఒక సాధారణమైన సేవకుడు 50 సంవత్సరాలు చేసే పరిచర్య ఆయన 5 సంవత్సరాల్లో చేసి ముగించాడు అని. కాబట్టి ఈ లోకంలో ఎంతకాలం బ్రతికామని కాదు, దేవుని కోసం ఎట్లాగా బ్రతికామనేదే ప్రాముఖ్యం. కానీ ఈ లోకంలో సైతానుడు మనుషుల్ని బాగా మోసం చేసి, నువ్వు ఈ లోకంలో ఎక్కువ కాలం బ్రతకాలి, పైగా లగ్జరీగా బ్రతకాలి, ఇదిగో మిగతా వాళ్ళకంటే కూడా నువ్వు గొప్పడు అనిపించుకోవాలి అని కేవలం శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం వైపు మనిషిని నడిపిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఇదేనండి. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, లోకంలో ఉన్నదంతా కూడా ఏంటంట, స్త్రీ రాశి ఉంది, నేత్రాశ ఉంది, జీవపు డంబం ఉంది. స్త్రీ రాశి అనగానే ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలి అని వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళలాగా మనం ఉండాలి, వాళ్ళలాగా మనం వేసుకోవాలి, వాళ్ళలాగా మనం తినాలి అని ఇట్లాగ ఎప్పుడైతే నీవు బాగా అట్లాంటి వాటి చేత ప్రేరేపించబడుతున్నావో నిన్ను నడిపిస్తూ ఉందేమిటి? శరీరాశ.
నేత్రాశ అంటే కంటికి కనబడిన ప్రతీది ఇది నాకు కూడా ఉంటే బాగుంటుంది. బంగారం చూసావా, ఇది నాకు కూడా ఉంటే బాగుంటుంది. చెవుల దిద్దులు చూసావా, ఇది నాకు కూడా ఉంటే బాగుంటుంది. ఇంట్లో బీరువా, ఫ్రిడ్జ్లు, ఇట్లాంటి ఏసీలు ఇవన్నీ చూసావా, ఇవి నాకు కూడా ఉంటే బాగుండు అని ఇట్లాగా కంటికి కనిపించిన ప్రతీదీ కూడా కావాలి కావాలి, ఉంటే బాగుంటుంది బాగుంటుందని ఆశపడుతున్నావే, ఇది నేత్రాశ. ఇట్లాంటి నేత్రాశ నిన్ను నడిపించినా సరే జాగ్రత్త, ప్రమాదకరమే. తర్వాత జీవపు డంబం. నా గురించి 10 మంది గొప్పగా చెప్పుకోవాలి, నేనంటే 10 మందికి తెలియాలి, అసలు పలానా ఓడంటే నలుగురిలో పేరు రావాలి అని ఇట్లాగ నువ్వు నడిపించబడుతున్నావే, జీవపు డంబం. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి ఈ మూడిట్లో ఏదో ఒక దాని చేత నడిపించబడుతూనే ఉంటాడు. అలా నడిపించబడి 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 చివరికి చనిపోయిన తర్వాత ఇదంతా కూడా వృధానే కదా అని అప్పుడు అర్థమవుద్ది. కానీ దేవుడు అంటున్నాడు, మోసపోవద్దు వీటిని చూసి, లోక సంబంధమైన వీటిని చూసి మోసపోవద్దు. నిజంగా శ్రేష్టమైందంటూ ఏదైనా ఉంది అంటే అది పరసంబంధమైంది. సంపూర్ణమైన వరం ఏదైనా ఉంది అంటే అది పరసంబంధమైనది. అది ఎరిగి నువ్వు బ్రతకాలి. బాప్తీసమిచ్చి యోహాను కొద్ది కాలమే బ్రతికాడు, కానీ విలువైన బ్రతుకు బ్రతికాడు దేవుని కోసం. ఈ లోకంలో మనం ఎంతకాలం బ్రతుకుతామో మనకే తెలియదు, కానీ బ్రతికినంత కాలం విలువ కలిగి, అది కూడా దేవునికి విలువైన వాడిగా బ్రతకాలి. మీకు అర్థమైందండి? చాలా వస్తువులు ఉంటాయి లోకంలో, కానీ కొన్ని మాత్రమే విలువ కలిగినవి, అవి మాత్రమే మనం జాగ్రత్త చేసుకుంటాం. ఉదాహరణకి ఇంట్లో వాడుకునే బకెటు రోజు వాడుకుంటాం. అట్లాగే మన ఇంట్లో ఏదైనా ఒక చిన్న బంగారం ఉందనుకోండి, అది కూడా మన వస్తువే. కానీ ఏదైనా అవసరమైనప్పుడు దేని మీద మన మనసు పోతుంది, విలువైందని ఏదనుకుంటాం? రోజు వాడుకునే బకెటే కదా, రోజు ఉపయోగపడుతుంది కదా, దీన్ని విలువగా ఉంచం. కానీ ఇంట్లో దాచిపెట్టుకున్న చిన్న బంగారం ఉంది చూసావా, అదే విలువగా ఎంచుతాం. మరి ఇది పెద్దదా అది పెద్దదా చెప్పండి? బకెటే పెద్దది మరి, కానీ విలువ దేనికి ఉంటుంది? చిన్నది. కాబట్టి నువ్వు బకెట్ అంత పెద్ద జీవితం జీవించనక్కర్లా, కానీ బంగారం లాంటి ఒక చిన్న జీవితమైనా చాలు. అది ఎట్లా ఉండాలి? విలువ కలిగిన జీవితమై ఉండాలి. అది నిజంగా దేవునికి ఇష్టమైంది. ఈ లోకంలో క్రైస్తవులైన వాళ్ళు, భక్తులైన వాళ్ళు ఎంతకాలం బ్రతికారు అనే దానికంటే కూడా వాళ్ళు దేవుని కోసం ఎటువంటి బ్రతుకు బ్రతికారు అనేది ఆలోచించుకుంటారు. అలా ఆలోచించుకుంటేనే నిజంగా క్రైస్తవ జీవితం అండి. బాప్తిస్మిచ్చు యోహాను గురించి అదే రాయబడింది. తక్కువ కాలమే జీవించాడు, కానీ దేవుని కోసం ఏ పని కోసమైతే వచ్చాడో ఆ పని నెరవేర్చి తన జీవితాన్ని ముగించాడు. నిజంగా ఇంతకంటే గొప్ప భాగ్యం ఏముంది?
ఈ లోకంలో ఎందుకు వచ్చామో తెలియకుండా లోకం మొత్తం తిరిగే కంటే ఎందుకు వచ్చామో తెలుసుకొని ఆ పని కోసమే మనం జీవించగలిగితే నిజంగా మనం చనిపోయిన తర్వాత దేవుడు పరలోక రాజ్యంలో మనల్ని చేర్చుకొని, భళా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా, నీవు ఏ పని కోసమైతే వెళ్ళావో ఆ పని పూర్తి చేసుకుని వచ్చావు, చాలా సంతోషం, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉందని దేవుడు నిన్ను మెచ్చుకుంటే, ఆ మెచ్చుకోలు ఎటువంటిది? ఏదో ఇద్దరు ముందు ముగ్గురు ముందు రహస్యంగా కాదండి, కోటాను కోట్ల మంది అందరి ముందు నువ్వు ఉంటే ఆ సమయంలో దేవుడు నిన్ను నించోబెట్టి నువ్వు మంచి పని చేసావు అని మెచ్చుకుంటే ఎంత సంతోషం ఉంటుంది నీకు చెప్పండి? ఉంటుందా ఉండదా? ఒక 20 మంది ముందు నిన్ను మెచ్చుకుంటేనే నువ్వు చాలా సంతోషపడతావు కదా. మరి దేవుడు నిన్ను మెచ్చుకునే ఆ సమయం ఎట్లాంటిది తెలుసా? ఈ లోకంలో ఉన్న కోట్లు కోట్ల మంది నీ ఎదురుగా ఉంటే అట్లాంటి మధ్యలో దేవుడు నిన్ను లేపి నువ్వు చాలా మంచి పని చేశావు, ఇదిగో నా కొరకు ఇగో ఈ మంచి పని చేశావు నువ్వు అని నిన్ను మెచ్చుకుంటే ఆ సంతోషం ఇంక వర్ణనాతీతం. అట్లాంటి సంతోషం కోసమే మనిషి తపిస్తూ ఉంటాడు. యోహాను అట్లాగే జీవించాడు, యేసు క్రీస్తు అట్లాగే జీవించాడు, పౌలు అట్లాగే జీవించాడు. ఈ లోకంలో దేవుని బిడ్డలైన ఎవరైనా సరే అట్లాగే జీవించారు, అలాగే జీవిస్తారు. అట్లా కాదు, నేను ప్రాపంచికమైన వాటి కోసం జీవిస్తాను, ఆస్తి సంపాదించుకోవడం జీవిస్తాను, దానికోసం జీవిస్తా, దానికోసం జీవిస్తా అని లోకం వెంట పరిగెత్తు జీవించావా, నీవు దేవుని బిడ్డవు కాదు, దేవుని రాజ్యానికి సంబంధించిన వాడివి అసలే కాదు. అంటే నువ్వు మారు మనసు పొందలేదు అని అర్థం. కాబట్టి మనం ఎట్లా ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకుందాం.